జెస్సీని మీరు అభిషేకించండి ప్రభా.
ఆమేన్.
అలాగే చిన్న బిడ్డ అయినటువంటి ప్రభా చరిష్మాను కూడా జ్ఞాపకం చేసుకోండి, నాన్సీని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా వీరికి తండ్రివి నీవే, తల్లివి నీవే, తోడువు నీవే ప్రభా. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మీరు నిర్వహిస్తున్నారంటే కేవలం నీ కృపేనాయన. మరి నీ నీ బిడ్డ పక్షమును మీరు ఉండి నాయన, మరి అక్క గారి పక్షమును మీరు ఉండి నాయన ప్రభా. అయ్యా వారి బిడ్డల విషయంలో మీరు చేస్తున్న ఈ ఘనమైన కార్యమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అయ్యా ఇరుగురిని మీరు అభిషేకించండి, దీవించండి తండ్రి. కుమార పరిశుద్ధాత్మ నామములో నీ బిడ్డలు ప్రతిష్ఠిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
అయ్యా ఇప్పుడు ఇక్కడ ప్రార్థన చేసి అక్కడ కూడా ప్రార్థన చేసి కూర్చోబెడుతుంటుండగా మీరే దీవించమని యేసునామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మరి మెచ్యూరిటీ అయినటువంటి జెస్సీపై, అలాగే వాణి మరి ధరించుకొని అయా యొక్క వాణి ఫంక్షన్ కార్యక్రమం చేసుకుంటున్నాడు చరిష్మాపై కూడా నీ కృపను కుమరించండి. అలాగే నాన్సీని కూడా దీవించమని యేసునామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
God bless you. Okay, అక్కడ కూడా రైతులు తల్లి. ఓకే, అక్కడ కూర్చోపెట్టు.